హాయ్ వ్యూయర్స్, నేను మీ doctor Ashok Kumar Manchana, Co-Founder and Managing Director of Eledent Hospitals. ఒక్క పన్ను మిస్ అయింది అనుకుందాం, అంటే లేదు అనుకుందాం, ఏ కారణాల చేతనైనా సరే. అయితే చాలామంది అంటారు, సార్ నాకు తక్కువ రేట్లో ఈ పన్ను రీప్లేస్ కావాలి అని చెప్పేసి చాలామంది అంటారు. అప్పుడు వాళ్ళ ఆప్షన్స్ ఏమేమి ఉంటాయంటే, ఒకటి తీసి పెట్టుకునే పన్ను, రెండు Fixed Bridge, మూడు Dental Implant అనేది ఉంటుంది. అయితే చాలామంది బ్రిడ్జ్ ఆప్షన్కి వెళ్తారు. బ్రిడ్జ్ ఆప్షన్కి వెళ్ళడం వల్ల ఏమవుతుంది అని అంటే, ఒక్క పన్ను మిస్ అయితే దాన్ని రీప్లేస్ చేసుకోవడానికి పక్కన ఉన్న రెండు పన్నులను కూడా కట్ చేయాల్సి వస్తుంది. కట్ చేసి అప్పుడు బ్రిడ్జ్ అనేది ఇస్తాం. 5 years or 10 years later ఏమవుతుంది అని అంటే, బ్రిడ్జ్కి టీత్కి గమ్కి మధ్యన స్పేస్ రావడం వల్ల గమ్ డిసీజెస్ రావడము, తర్వాత టూత్ ఇన్ఫెక్ట్ కావడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, ఆ పక్కనున్న టూత్ కూడా రూట్ కెనాల్స్ చేసి మళ్ళీ కొత్త బ్రిడ్జ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక్క పన్ను పోతే పక్కనున్న రెండు పన్నులని సపోర్ట్ తీసుకొని వాటిని కూడా సాక్రిఫైస్ చేయడం ఎంతవరకు కరెక్ట్? నెంబర్ 2, తీసి పెట్టుకునే పళ్ళు వాడినట్లయితే ఏమవుతుంది, డైలీ తీసి పెట్టడం వల్ల ప్రెషర్ అనేది పక్కనున్న పండ్ల మీద పడడం వల్ల పక్కనున్న రెండు పళ్ళు కూడా ఊడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఏదైనా పన్ను పోతే ఒకవేళ అక్కడున్న ఎముక గనుక మనకు డెంటల్ ఇంప్లాంట్ వేసుకోవడానికి వీలున్నట్లయితే ఖచ్చితంగా కూడా డెంటల్ ఇంప్లాంట్ వేసుకొని ఏ పన్ను అయితే పోయిందో ఆ పన్నును మాత్రమే రీప్లేస్ చేసుకోవాలి. ఇలాంటి ట్రీట్మెంట్స్ మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు eledent dental hospitals నందు సంప్రదించగలరు. మా దగ్గర అత్యుత్తమమైన టెక్నాలజీతో సర్జికల్ గైడ్ సహాయంతో సింగిల్ హోల్ ద్వారా డెంటల్ ఇంప్లాంట్ అనేది ప్లేస్ చేయడం జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. Our team will get back to you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ doctor Ashok Kumar Manchana, Co-Founder and Managing Director of Eledent Hospitals. మాకు కేపీహెచ్బి, కొండాపూర్, మణికొండ, కొంపల్లి, బంజారాహిల్స్లో బ్రాంచెస్ కలవు.